హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ ఒక healthy breakfast కమ్ డిన్నర్ అండి. కొర్రలతోటి. కొర్రల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా రక్తహీనతను తగ్గిస్తుంది, అలాగే బోన్స్ చాలా స్ట్రాంగ్ అవడానికి అయితే హెల్ప్ అవుతాయి. అలాగే డయాబెటీస్ పేషెంట్స్కి అయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే మలబద్ధక సమస్యలను కూడా దూరం చేస్తుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వారంలో మనము కనీసం ఒక 3-4 డేస్ అయినా ఇలాగ మిల్లెట్స్ తినడానికి అయితే ట్రై చేద్దాము. దీంతో మీకు టేస్టీగా ఉండే పొంగుల తయారీ విధానం చూపిస్తానండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇవి వచ్చేసి కొర్రలు, ఇలాగ ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి చాలా డస్ట్ ఉంటుందండి వీటిలో. సో 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని తగినంత వాటర్ వేసేసుకొని కనీసము ఒక 5 అవర్స్ అయినా నానపెట్టేసుకోండి. ఇవి ఎంత బాగా నానితే మనకి డైజెషన్కి అంత బాగా హెల్ప్ అవుతాయండి. సో ఒక 5 అవర్స్ అయినా నానపెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కప్పుతో తీసుకున్నానండి, ఒక అరకప్పు వరకే తీసుకున్నాను. సేమ్ అదే అరకప్పుతోటి మరొక అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. నేను నానిన తర్వాత మీకు చూపించానండి కొర్రలు. ఒక 4 to 5 hours అలాగ నానిన తర్వాత ఈ విధంగా పెసరపప్పు తీసుకొని అడుగు మందంగా ఉండేది ఏదైనా కుక్కర్ కానివ్వండి, ఏదైనా గిన్నెలా కానీ ఇలాగ వేసేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని దోరగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన ఈ పెసరపప్పుని ఒక్కసారి అయితే వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఒక 5 అవర్స్ నానబెట్టుకున్న ఈ కొర్రలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ పెసరపప్పులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను మొత్తము ఈ కప్పుతోటి రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నానండి. సో ఒక 6 కప్స్ వరకు అయితే వాటర్ వేసేసుకోండి. మనకి కొంచెం కట్టె పొంగల్ కదండి, లూజ్గా ఉంటే బాగుంటుంది. ఒక 5 to 6 cups అయితే వాటర్ వేసేసుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా గరిటెతోటి కలిపేసేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ రానివ్వండి. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కన్సిస్టెన్సీ అయితే చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం లూజ్గా ఉండాలి. ఇలాగ ఒకసారి అయితే గరిటెతోటి ఈ విధంగా మ్యాష్ చేసినట్లుగా కలుపుకోండి. ఇన్ కేస్ గట్టిగా ఉంది అనుకోండి, వేరే ఒక స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టేసుకొని బాగా తెరలు కాకనిచ్చి ఆ వేడి వేడి వాటర్ని ఆ పొంగల్లోకి వేసేసుకోవచ్చండి. అలా అయినా చేసుకోండి మీకు ఇన్ కేస్ గట్టిగా ఉంది అనుకుంటే. ఇప్పుడు దీనికి తాలింపు కోసం అయితే ఒక 3 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యితో పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి కట్టె పొంగలికి. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, నెక్స్ట్ ఒక 10 వరకు జీడిపప్పులు వేసుకోండి. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు కచ్చాపచ్చాగా దంచిన మిరియాల పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని పోపుని ఫ్రై చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఈ కొర్ర పొంగల్కి. ఇలా ఒకసారి ఫ్రై చేసేసుకొని చక్కగా మనకి ఫ్రై అయిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ కొర్రలు పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోండి. జస్ట్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకోండి, అడుగంటుతుంది. మీరు గిన్నె కూడా కొంచెం నాన్ స్టిక్ది కానీ లేదంటే అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. ఇలా ఒక్కసారి గరిటెతోటి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా లంచ్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.